హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? అందరు బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నా. ఈరోజు వచ్చేసి చాలా చాలా ఇంపార్టెంట్ అండ్ స్పెషల్ అనమాట. ఏమిటి అంటే ఇదిగోండి, ఇది చాలా విలువైన ఇవి గాజులు. ఎందుకంటే మా అక్క కొనిచ్చిన గాజులు, మా అక్క కొనిచ్చిన గాజులు. ఎవరైనా చూడండి, పుట్టినింటి వాళ్ళు ఏదన్నా కొంచెం కొనిచ్చినారంటే మనకి ఎంత ఆనందం కలుగుతుంది తెలుసా? ఎవరన్నా అక్క చెల్లెళ్ళు ఏదన్నా మనస్పర్ధలతోటిగా కొద్దిగా దూరంగా ఉంటే పండగల టైంలోనన్నా కలుసుకోండి. ఎందుకు అంటే ఆ అక్క చెల్లెల ప్రేమనే వేరబ్బా. ఏదన్నా చిన్న వస్తువు కానీ ఏదైనా కొనిచ్చినారంటే మనకు భలే ఆనందం కలుగుతుంది. మా అక్క కొనిచ్చింది ఇదిగోండి, ఎంత సంతోషం అవుతుందంటే ఇదిగోండి ఇలాగా వేసుకోమని చెప్పి రెండు చేతులవి ఎంత బాగున్నాయి చూడండి. ఇలాగా ఇవి ఎంత అమూల్యమైనదంటే ప్రైస్ లెస్ అనమాట. అమూల్యమైన వస్తువు. నేను చాలా జాగ్రత్తగా ఎవరన్నా ఏమన్నా కొనిస్తే నాకు భలే ఇష్టం అనమాట. జాగ్రత్తగా దాచుకుంటాను, నిర్లక్ష్యం చెయ్యను. కొంతమంది ఇప్పుడు ఇవి తీసి ఇక్కడెక్కడంటే అక్కడ పెట్టేసి లేదు, ఇది చాలా జాగ్రత్తగా అమూల్యమైనట్టు. నాకు ఎవరైనా చిన్న వస్తువు కానీ పెద్దవి కానీ ఇస్తే జాగ్రత్తగా దాచుకుంటాను అనమాట. అంత ఇష్టం నాకు. నేను ఇవి చూపిద్దాం వీడియోలో అని చెప్పి చూపిస్తున్నాను. ఇంకొకటి ఏమిటి అంటే అక్క చెల్లెల ప్రేమనే వేరబ్బా. నిజంగా చెప్తున్నాను, ఏదైనా సంతోషం వస్తే ఫస్ట్ ఫోన్ చేసి చెప్పేయాలి అక్కకి ఈ విషయం, ఈ విషయం చెప్పేయాలి అనిపిస్తుంది. కష్టం వచ్చినా బాధ వచ్చినా అమ్మ తర్వాత అక్కలనే, అక్క చెల్లెలే ఏదైనా మనము చెప్పుకునేది కష్ట సుఖాలు. ఇంకా ఎవరితో అంత ఎంత బెస్ట్ ఫ్రెండ్స్ అయినా చెప్పుకోము. కష్టం వచ్చినా సంతోషం వచ్చినా అక్క చెల్లెలు పంచుకుంటామా అబ్బా ఆ కష్టాలన్నీ సంతోషాలన్నీ. అక్క చెల్లెలు ఎవరైనా ఏదైనా ఎప్పుడన్నా గొడవ పడి మాట్లాడుకోకుండా ఉంటే కనుక ఈ పండుగకి, ఉగాది పండుగకి, రంజాన్ పండుగకి అందరు హ్యాపీగా మాట్లాడుకోండి. ఇలాగ ఏమన్నా కొనిపించుకోండి. Okay, bye. Subscribe Syed Gemini channel.